కాలభైరవ నమోస్తుతే, కాశీ విశ్వేశ్వరాయ నమోస్తుతే. శివపురాణంలో కాలభైరవ పుట్టుకకు సంబంధించిన ఒక మంచి కథ ఉంది. ఒకసారి శివుడు బ్రహ్మ మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు కాస్త వాదోపవాదాలుగా మారాయి. నేను సృష్టికర్తను, పరబ్రహ్మ స్వరూపుడను, నేను చెప్పినట్లుగానే మీరంతా నడుచుకోవాలి అన్నాడు బ్రహ్మ. దానికి శివుడు సమ్మతించలేదు. దాంతో వారి మధ్య వాదం పెరిగిపోయింది. బ్రహ్మదేవుడు శివుడిని తూలనాడడం మొదలుపెట్టాడు. శివుడు కోపం పట్టలేక హుంకరించాడు. ఆ హుంకారం నుంచి భయంకర రూపం ఆవిర్భవించింది. భారీ శరీరంతో, మూడు కన్నులతో, త్రిశూలం, గద, డమరుకం వంటి ఆయుధాలను చేతులతో ధరించి కనిపించిన ఆ మహోన్నత రూపమే శ్రీ కాలభైరవుడు. హుంకారంతో జన్మించిన కాలభైరవుడు తన పుట్టుకకు కారణం చెప్పమని శివుడిని కోరాడు. శివుని ఆజ్ఞ మేరకు కాలభైరవుడు బ్రహ్మదేవుని ఐదు శిరస్సులలో మధ్యన ఉన్న ఐదవ శిరస్సును ఖండించాడు. దీనితో బ్రహ్మదేవుని గర్వం అణిగిపోయింది. తిరిగి కాలభైరవుడు శివుని చెంతకు వచ్చాడు. నీవు బ్రహ్మ శిరస్సును ఖండించడం వల్ల నీకు బ్రహ్మహత్యా దోషం కలిగింది. కనుక నీవు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి తీర్థయాత్రలు చెయ్యి అని శివుడు కాలభైరవుడికి సలహా ఇచ్చాడు. కాలభైరవుడు బ్రహ్మహత్యా దోషం తొలగించుకోవడం కోసం బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి తీర్థయాత్ర ప్రారంభించాడు. ఎన్ని క్షేత్రాలు తిరిగినా ఆ బ్రహ్మహత్యా దోషం తొలగలేదు. అందుకే మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఆయన్ని ప్రార్థించాడు. అప్పుడు విష్ణుమూర్తి, కాలభైరవ, నీవు శివుని పుత్రుడివి, అంటే శివునితో సమానం. బ్రహ్మదేవుని గర్వం అణచడానికి జన్మించావు. నీవు ఎన్ని క్షేత్రాలు తిరిగినా ఉపయోగం ఉండదు. నీవు కాశీక్షేత్రానికి వెళ్ళు. కాశీలో అడుగు పెట్టగానే నీ బ్రహ్మహత్యా దోషం భస్మం అయిపోతుంది అని సలహా ఇచ్చాడు. దీంతో కాలభైరవుడు కాశీ చేరుకున్నాడు. ఆయన బ్రహ్మహత్యా దోషం పోయింది. బ్రహ్మ కపాలాన్ని కాశీలో పూడ్చిపెట్టాడు. బ్రహ్మ కపాలాన్ని పూడ్చిపెట్టిన స్థలాన్ని కపాల మోక్షతీర్థంగా పిలుస్తున్నారు. తర్వాత కాలభైరవుడిని చూసి శివుడు, కాలభైరవ, నువ్వు ఇక్కడే క్షేత్రపాలకుడిగా బాధ్యతలు చేపట్టు. ముందుగా నీకే పూజలు జరుగుతాయి, ఆ తర్వాతనే నాకు పూజలు జరుగుతాయి అన్నాడు. దీంతో కాలభైరవుడు కాశీక్షేత్రంలో క్షేత్రపాలకుడిగా పూజలు అందుకుంటున్నాడు.